ఏపీకి మరోసారి తుఫాను గండం పొంచి ఉన్నట్లు తెలుస్తోంది. బంగాళాఖాతంలో మంగళవారం ఏర్పడే అల్పపీడనంతో దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది ఐఎండీ. దక్షిణ అండమాన్ సమీపంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో శనివారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. తర్వాత 2 రోజుల్లో అది వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. అలాగే అల్పపీడనం క్రమంగా తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉండటంతో రైతులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది విపత్తుల నిర్వహణ సంస్థ. రేట్ ఏపీలో తుఫానుకు సంబంధించి మరిన్ని సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అప్డేట్స్ ఏంటి?
ఉపరితల క్రమం అల్ప తెలుస్తుంది.
ఏపీకి మరోసారి తుఫాను గండం పొంచి ఉన్నట్లు తెలుస్తుంది. బంగాళాఖాతంలో మంగళవారం ఏర్పడి అల్పపీడనంతో దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. దక్షిణ అండమాన్ సమీపంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో శనివారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలిసింది. తర్వాత 2 రోజుల్లోనే అది వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని తెలిపింది. అలాగే అల్పపీడనం క్రమంగా తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉండటంతో రైతులు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది.
ఈ తుఫాను తీవ్రతకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అప్డేట్స్ ఏంటి?